Hi friends, welcome to A Stock Guru. So మనం చూస్తుంది నిఫ్టీ ఫిఫ్టీ. ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ అనే ఒక చార్ట్లో ఉన్నాం. రేపు ఎక్స్పైరీ కదా, బిఫోర్ డే కొంచెం క్వాంటిటీ లాట్ యొక్క కాస్ట్ తక్కువ ఉంటుంది, అమౌంట్ కొంచెం గెయిన్ అయ్యే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో మాత్రమే ఉంటున్నాను నేను. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఫ్రెండ్స్, కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు విసుక్కోవద్దు, తిట్టుకోవద్దు. అవసరం ఉండే వాళ్ళు మాత్రమే చూడండి, చాలా యూస్ఫుల్. ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియోస్ ఇవన్నీ. సో ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు నేను చెప్పాలని పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, యాక్చువల్లీ నిఫ్టీ ఫిఫ్టీ చాలా మంచి పొజిషన్లో ఓపెన్ అవుతుందని ఆశించి, యాక్చువల్లీ నిన్న ఎండింగ్ అనేది ఈ ప్లేస్మెంట్లో ఇచ్చాడు. నేనైతే మార్నింగ్ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఇక్కడ అంటే ఇది మంచి సపోర్ట్ అనమాట. చూసారు కదా, ఇది హారిజాంటల్ లైన్ సపోర్ట్. ఈ placement at the same time trend line support అనమాట. ఈ ప్లేస్మెంట్లో ఏమైనా ఓపెన్ అవుతాడేమో మార్కెట్, ఓపెన్ అయ్యారంటే కనుక బైకి అంటే లైక్ ఇప్పుడు ఉంది కదా పొజిషను చూడండి, వన్ టూ అనమాట. ఇక్కడ నుంచి కనీసం మూమెంట్ ఇవ్వాల్సిందే అనమాట. సో ఇందులో భాగంగా ఇక్కడ ఓపెన్ అయ్యారంటే కనుక చాలా మంచి బయింగ్ పొజిషన్లో ఉండొచ్చు అన్న ఉద్దేశంతో నేను రాత్రినే ప్లాన్ చేసుకోవడం జరిగింది. కానీ ఊహించిన విధంగా వాడైతే అక్కడ ఓపెన్ కాల. ఎక్కడ ఓపెన్ అయ్యాడండి? ఆల్మోస్ట్ ఆల్ ఈ ప్లేస్మెంట్లో ఓపెన్ అయ్యాడు. ఇది చాలా ప్యానిక్ పొజిషన్. ఎందుకంటే యాజ్ పర్ డౌన్ ట్రెండ్ చూసుకుంటే కనుక, డౌన్ ట్రెండ్లో నుంచి సారీ అప్ ట్రెండ్లో నుంచి చూసుకుంటే కనుక చూసారు కదా, ఇది ఛానల్ అనమాట. ఇది ఛానల్ లైన్స్. ఈ ప్రకారం ఇది ఒక సపోర్ట్ ఛానల్ లైన్ మాత్రమే, కంప్లీట్ ఛానల్ కాదు, ఇది సపోర్ట్ ఛానల్ మాత్రమే. సో ఈ ప్లేస్మెంట్ అనేది పుట్టు పడుతుంది కానీ గ్యారంటీగా పుట్టుగా ఉండొచ్చు అనే నమ్మకంతో ఉండవలసిన పొజిషన్ కాదనమాట. ప్యానిక్ పొజిషన్, పుట్టు పడవచ్చు, పైకి వెళ్ళి ఎక్కడ ప్లేస్మెంట్ నుంచి మార్కెట్ అనేది లైక్ ఇప్పుడు ఎట్లా వచ్చింది కదా చూడండి, వన్ ఇది అనమాట పొజిషన్ సినారియో. కానీ వీడేం చేశాడంటే ఇక్కడ పడ్డాడు, అంటే ఇక్కడ నుంచి ఎట్లా పుట్టుకొస్తుందని చెప్పి తీసుకోవచ్చు. అది తీసుకోవడం అనేది కొంచెం ప్రమాదకరమైన చర్య అనమాట. దీనికంటే కూడా ఎక్కడికి వెళ్తే చాలా బాగుండేది అనమాట. సో ఇక్కడ పుట్టుకు వెళ్ళే అవకాశం నైంటీ పర్సెంట్ ఉన్నాయి, అయినప్పటికీ మనం కాన్ఫిడెంట్గా తీసుకుని ఉండలేం. సో అందువల్ల ఇలాంటి ఒక ప్యానిక్ పొజిషన్లో ఉండడం బట్టి ఫ్రెండ్స్, నేను ప్రజెంట్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వకుండా ఉన్నాను. నా అనుకూలత పొజిషన్ లైక్ ఈ ప్లేస్మెంట్కి వస్తే అట్లీస్ట్ ఇది హారిజాంటల్ లైన్స్ రెసిస్టెన్స్ అనమాట. ఇది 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 ఈ హారిజాంటల్ లైన్ రెసిస్టెన్స్కి వచ్చిందనుకోండి, ఈ ప్లేస్మెంట్కి పుట్టుకుంటా తక్కువ క్వాంటిటీతో ఒకటి అంతే. లేదు ఇక్కడికి వచ్చారనుకోండి అలా పడిపోతూ కాలుకుంటా, కానీ మధ్యలో నేను ఎంటర్ అవ్వను. లక్కీగా ఎక్కడికి వెళ్ళానుకోండి హ్యాపీగా లాట్స్ పెంచుకొని నేను ఉంటా. సో ఎందుకు ఈ వీడియో మీకు చేస్తున్నాను నేను, మీకు అర్థమైందా ఫ్రెండ్స్? ఒక ట్రేడ్ చేసే వ్యక్తి ట్రేడర్ మైండ్ ఏ రకంగా ఉండాలి మార్కెట్ ఓపెన్ అవడానికి ముందుగానే అన్నది ప్లాన్. నేను ప్రతిరోజు ట్రేడ్ చేసే ముందు కూడా ఖచ్చితంగా ఈ ప్లాన్తోనే దిగుతాను, ఈ ప్లాన్ లేకుండా దిగనే దిగను నేను. సో ఫ్రెండ్స్ చూసారా, ఇవి వేసుకుని ఈ ట్రెండ్ లైన్ బేస్ చేసుకుని కిందకు వస్తుంది మార్కెట్ వస్తుందని నాకు తెలుసు. బట్ చెప్పే కదా హండ్రెడ్ పర్సెంట్ కిందకు వచ్చే ప్లేస్మెంట్ కాదనమాట ఇది. ప్యానిక్లో భాగంగా ఇప్పుడు ఆడుతుంది ఎట్లా చెప్పమా ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి వన్ టూ. ఇది అట్ సినారియో. అంటే ఏదైతే ఏదైతే ఈ లింక్ ఉందో దీనికి ఇక్కడ నుంచి కిందకి రావడానికి, ఇక్కడ నుంచి యాక్చువల్లీ ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇలా కిందకి రావాల్సిన మార్కెట్ అనేది ట్రాప్ చేసి, కంప్లీట్ ట్రాప్ చేసి బాగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఏం చేశారండి, ఇక్కడ నుంచి వన్లా ఇచ్చి కారుకి వెళ్తున్నట్టు, ఎందుకంటే ఇది ట్రెండ్ లైన్ రెసిస్టెన్స్ కదా, అక్కడ కారుకి వెళ్తున్నట్టు కలరింగ్ ఇచ్చి అక్కడ నుంచి పుట్టుకొస్తారు కంప్లీట్గా. వచ్చిన తర్వాత మనం ఈ ప్లేస్మెంట్లో చాలామంది ఎంట్రీ ఇస్తూ ఉంటారు, ఎందుకంటే ఇది సపోర్ట్ ట్రెండ్ లైన్ ఉద్దేశంతో చాలామంది ఇక్కడ ఎంట్రీ ఇస్తూ ఉంటారు. చాలా డేంజర్, ఖచ్చితంగా ఇక్కడ రావాల్సిందే. అట్లీస్ట్ ఈ హారిజాంటల్ లైన్కి వస్తే మాత్రమే మనం ఎంట్రీ ఇస్తే సేఫ్ పొజిషన్ అనమాట. సో ఎలా ఉంటుంది మార్కెట్ మూడు ఫ్రెండ్స్, నేను ఇలా ఈరోజు ఈ ప్లాన్తో ఇలా ఉన్నాను. ఈ వీడియో ద్వారా మీకు పంపించాలనుకున్న ఇన్ఫర్మేషన్ అర్థమైంది అనుకుంటున్నాను. సో మా నా వీడియో మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే కనుకను షేరు, లైక్, కామెంటు, సబ్స్క్రైబ్ తప్పనిసరి. అదేవిధంగా ప్రతి వీడియో కూడా మీకు ఎడ్యుకేషన్ పరంగా యూస్ఫుల్గా ఉండాలని చెప్పి వీడియో వేస్తూ ఉంటాను కాబట్టి సో ఓకే ఓకే ఉండబెట్టే. సో హలో కాబట్టి సో ఫ్రెండ్స్ మీ అందరికీ నచ్చినట్లయితే షేర్ చేయండి. అదేవిధంగా ఎడ్యుకేషన్ పర్పస్ నేను వీడియోస్ పంపిస్తున్నాను. మీ అందరికీ ఖచ్చితంగా ఎవరెవరికైతే ట్రేడింగ్పై ఆసక్తి, ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి మాత్రం బాగా యూస్ఫుల్ అని భావిస్తున్నాను. మీకు చాలా మంచి యూస్ఫుల్ వీడియోస్ ఇవి. అదేవిధంగా చూసే వాళ్ళలో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనే ఉత్సాహం ఉంటే నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో లింక్ పెడతా ఉన్నాను. కోటక్ నియో జీరో బ్రోకరేజ్ అనమాట, మీకు ఫ్రీ అనమాట ఆల్మోస్ట్ కదా. అది మీరు ఇన్స్టా అది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thanks for watching and then bye.